యాక్చువల్గా ఇప్పుడు ఇంతమంది ఫార్మర్స్ ఉన్నారు. ఫస్ట్లో స్టార్టింగ్లో మాట్లాడుకున్నాం, ఎవరైతే యంగ్ ఫార్మర్స్ ఉన్నారో వాళ్ళకి మ్యారేజ్ అంటే అమ్మాయిని ఇవ్వడానికి చాలామంది ఫ్యామిలీస్ వెనకడుగు వేస్తూనే ఉన్నారు. సో ఎవరో బీటెక్ చేసుకున్న సాఫ్ట్వేర్కి ఇస్తే హ్యాపీగా ఉంటుంది కదంటే హ్యాపీగా ఉంటుంది బంగారంతో లేకపోతే ఇంకేదో వస్తువులతో, బట్ పర్సన్తో హ్యాపీనెస్ ఉండదు. సో అటువంటి ఒక మంచి ఫ్యామిలీని దగ్గర చేయాలి, ఫార్మర్కి కూడా ఒక మంచి ఒక ఫార్మింగ్ నుండి వస్తున్న ఒక అమ్మాయిని కూడా దగ్గర చేయాలి, ఇద్దరి మధ్య జతని కలపాలని ఒక ఇంటెన్షన్ మ్యామ్కి స్టార్ట్ అయింది. సో అక్కడ స్టార్ట్ అయింది మన ఊరు మన బాధ్యత. సో సూర్యకళ మ్యామ్ గారికి వేదికపైకి వచ్చి ఆవిడ ఎంచుకున్న మార్గం గురించి అందరికీ తెలియజేయాలని కోరుకుంటున్నాను.
సభాయ నమః. అందరికీ రైతు దినోత్సవ శుభాకాంక్షలు, వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు, అలాగే గీతా జయంతి శుభాకాంక్షలు. ఈరోజు ఇంత మంచి రోజు అవ్వడం, ఈరోజు మనమందరం ఒక కుటుంబంగా ఇక్కడ ఏకమవడం చాలా ఆనందంగా ఉంది. మనం పొద్దున నాగరత్న నాయుడు గారిని విన్నాము, తర్వాత మన సాంబశివ గారిని విన్నాము, ప్రసాద్ గారిని విన్నాము. వీరందరూ మాట్లాడుతుంటే మనకు తెలిసింది ఏంటి అంటే, అందరిలో మనమంతా ఒక్కటి ఏకమవ్వాలి, ఏదైనా మంచి పని చేయాలి అనే ఆలోచన కలుగుతుంది. వసుదైవ కుటుంబకం అని ఊరికే అనలేదు మన దేశంలో. అందరూ మన కుటుంబం అనుకునే వ్యక్తికి అన్ని బాధలు అన్ని కష్టాలు మనవే అనిపిస్తాయి. అలాంటి వ్యక్తుల్లో ఒక వ్యక్తిని నేనవ్వడం, దానికి మా అమ్మ నాన్న కారణం అవ్వడం నాకు సంతోషంగా ఉంది మీ అందరితో పంచుకోవడం. మీరంతా నా కుటుంబం, నేను మీ కుటుంబం. మరి మీ సంతోషంలో నేను భాగమైనప్పుడు అయినా కాకపోయినా కూడా మీ బాధల్లో భాగం అవ్వడం అనేది నా బాధ్యత. రైతాంగంలో ఉన్న యువ రైతులకి పెళ్ళిళ్ళు జరగట్లేదు అనే విషయం నా చెవిన పడింది. ఎప్పుడైతే ఏదైనా ఒక ఇబ్బంది నా చెవిలో పడితే అది అక్కడికి ఆగదు, దానికి ఏదో ఒక పరిష్కారం తీయాలని నేను పరిశ్రమిస్తూనే ఉంటాను, ఆలోచిస్తూనే ఉంటాను. అలాంటి ఆలోచనల్లో ఒక ఆలోచనగా ముందుకొచ్చిందే ఈ ఆలోచన, ప్రకృతి రైతుల వివాహ పరిచయ వేదిక. మరి రైతులు అందరూ రైతులే కదా, ప్రకృతి రైతులు ఎందుకు? అమ్మాయిని ఇచ్చినప్పుడు ఆరోగ్యకరమైన వాతావరణంలో కుటుంబంలో ఇవ్వాలని మనమందరం కోరుకుంటాం. ఆస్తులు అంతస్తులు పక్కన పెట్టేసేసి మనకు కావాల్సింది మంచి ఆలోచన, మంచి ఆచరణ, మంచి ఆరోగ్యం. అలాంటి ఆలోచన, ఆరోగ్యం వ్యవహారం ఇవ్వగలిగిన రైతు కుటుంబానికి మనం అమ్మాయిని ఇస్తే బాగుంటుంది కదా. నా చెల్లెలైనా నా కూతురైనా నేను చేయాల్సింది అదే కదా. అలాంటప్పుడు మరి నేను రైతు వివాహ పరిచయ వేదిక నిర్వహించేటప్పుడు అది ప్రకృతి రైతుల కోసం ఉంటేనే బాగుంటుందన్న ఆలోచనతో ప్రకృతి రైతుల వివాహ పరిచయ వేదిక అనేది ఒక 3 సంవత్సరాలు ముందు నేను మొదలుపెట్టాను. కానీ కోవిడ్ కారణంగా ఇతరత్ర కారణాల వల్ల దాన్ని మేము ఆపాల్సిన అవసరం వచ్చింది. అది ముందుకు తీసుకెళ్ళలేకపోయాను. మొదటగా మంచి సక్సెస్ సాధించాము మేము. ఏ యువ రైతు నేను అడిగిన విధానంగా వారి వీడియోని, వారి పరిచయాన్ని తయారు చేసి పంపించారో వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు జరిగాయని చెప్పుకోవడానికి సంతోషిస్తున్నాను. ఇప్పుడే కొంతమంది తమ్ములతో మాట్లాడుతున్నాను, ఈ వివాహ పరిచయ వేదిక నమోదు కోసం వచ్చిన తమ్ములతో మాట్లాడుతున్నాను. మన వ్యవహారం ఎలా ఉండాలంటే అమ్మాయిలు దొరకట్లేదు, లేకపోతే మంచి అబ్బాయిలు దొరకట్లేదు అనే ఆలోచన నుంచి బయటికి వచ్చి మంచి వాళ్ళు ఉన్నారు సమాజంలో, ఇప్పటికీ ఉన్నారు. వారిని గుర్తించడం అనేది మనకు వీలవ్వట్లేదు. ఎందుకంటే వివాహ వ్యవస్థ దాని మీనింగ్ చేంజ్ చేసేసాం మనం, దాని అర్థాన్ని చేంజ్ చేసేసాం. మనం వివాహం ఎందుకు చేసుకుంటాం, మన అమ్మాయిని ఒకరికి ఎందుకు ఇస్తాం, ఆ అమ్మాయి అక్కడ వెళ్ళి సంతోషంగా ఉండాలని. కానీ కొన్ని విషయాల్లో అమ్మాయి తల్లిదండ్రులకి అవసరాలు అనేటివి డిఫరెంట్గా అయిపోయాయి. ఇప్పుడున్న సమాజంలో డబ్బులు, ఆస్తులు, లేకపోతే ఫారెన్ సంబంధం ఉండాలి, లేకపోతే కార్పొరేట్ ఉద్యోగం ఉండాలి, ఇలాంటి కొన్ని ఆలోచనలు కొంతమంది కలుగుతున్నాయి. అందరికీ కలుగుతున్నాయని నేను అనట్లేదు. కానీ సమాజంలో నేను విన్నది అపవాదం ఏముందంటే డిమాండ్స్ చాలా పెరిగిపోయాయి అమ్మాయిలకి అని చెప్పేసి. విషయం అది కాదు. విషయం ఏంటంటే, రూట్ కాజ్ ఏంటంటే అసలు వివాహం అంటేనే దాని మీనింగ్ని చేంజ్ చేసేసాం మనం. పెళ్లి చేస్తే ఆర్భాటాలతో చెయ్యాలి, ఉన్నత కుటుంబంలో ఇవ్వాలి, వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటేనే అన్ని సవ్యంగా ఉంటేనే చెయ్యాలి. నాగరత్నం నాయుడు గారు పుట్టినప్పటి నుంచి 5 lakh followers లేరు ఆయనకి తమిళనాడులో. చాలా కష్టాలు పడి ఆ కష్టం నుంచి బయటకు వచ్చినందుకు ఆయనకు ఫాలోవర్స్ ఉన్నారు. అలాగే మన సమాజంలో ఉన్న యువకులు చదువు అయిపోయిన తర్వాత ఇమీడియట్గా నువ్వేదో సాధించేసే అంటే అది సమంజసం కాదు. ముందు నుంచే నీకు ఆస్తులు ఉండాలి అని అంటే ఇంకా ఏం సంపాదిస్తాడు, ఇంకేం విషయం ఉంటుంది మనిషిలో? కష్టాలు కన్నీళ్ళు అధిరోహించడానికి మనం కలిసికట్టుగా ఉండాలి. వివాహ వ్యవస్థలో భార్యాభర్తలు ఒకరికొకరు తోడు నీడగా ఉండాలి. అది మర్చిపోయి దాన్ని మీనింగ్ని చేంజ్ చేసాం కాబట్టి మనం దాని దుష్ప్రభావాలే ఇవన్నీ. సో నేను ఈ రైతు వివాహ పరిచయ వేదిక మొదలుపెట్టిన తర్వాత, ప్రకృతి రైతుల వివాహ పరిచయ వేదిక మొదలుపెట్టిన తర్వాత సమాజంలో ఉన్న ఈ రుగ్మతలు కూడా నా వరకు వచ్చాయి. ఈ రుగ్మతలు మిగతా ప్రొఫెషన్స్లో లేవండి. మన యువ రైతులు కూడా వాళ్ళ కోరికలు చాలా గొప్పగా ఉన్నాయి. అమ్మాయి ఎలా ఉండాలి, అమ్మాయి ఎలా ఉండాలి, అబ్బాయి ఎలా ఉండాలి ఎవరికి తెలీదు. సో అదొక వింత విషయం. చిన్నప్పటి నుంచి నేను అమ్మాయి ఎలా ఉండాలన్నది వింటున్నాను, కానీ అసలు అబ్బాయిలు ఎలా ఉండాలి అనే విషయాన్ని ఎవరు తెలియజేయకపోవడం, వాళ్ళకి ఒక భర్త ఎలా ఉండాలన్నది ఎవరు చెప్పరు. కార్యేషు దాసి స్టార్ట్ అయిపోతుంది, అమ్మాయి ఎలా ఉండాలి, భార్య ఎలా ఉండాలంటే. కానీ అబ్బాయిలకు కూడా ఇలాంటి నిర్వచనాలు ఉన్నాయి, అవి కూడా మనం తెలుసుకోవాలని ఎవరు కోరుకోరు, ఎవరు అడగరు, ఎవరు పరిచయం చేయరు. ఈ పరిచయాన్ని కూడా మీ అందరికీ తెలియజేయడానికే దీన్ని కొంచెం డీలే చేయాల్సి వచ్చింది. ఎందుకంటే వివాహం అంటే ఏదో చేసేసేసి పేరు సంపాదించేసేసి ముందుకెళ్ళిపోవడం కాదు, దాని నిర్వచనాన్ని అందరికీ పరిచయం చేసి వివాహ వ్యవస్థలో ఇప్పుడున్న రుగ్మతలను దూరం చేయడానికే దీనికి ఒక చిన్న పాజ్ పెట్టడం జరిగింది. ఫుల్ స్టాప్ పెట్టలేదు, చిన్న కామా. ఇప్పుడు దాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. తమ్ముడు దినేష్, మన తమ్ముడు భరత్, ఇలాగే మిగతా తమ్ముళ్ళు, కార్యకర్తలు, మన ఆర్గనైజేషన్స్ ముందుకొచ్చి దీనికి నిలబడతామనడం. మన అన్నయ్య ఇంతకు ముందు ఎస్టీవీ నడిపేవారు శ్రీనివాస్ అన్నయ్య, ఇప్పుడు Back to Roots అని నడుపుతున్నారు. ఇలాంటి మీడియా అన్నయ్యలు కూడా మనకు ఇలాంటి విషయాల్లో ప్రోత్సహించడం, ముందుకు తీసుకెళ్ళండి, మేమున్నాం, మీరు ముందుకు తీసుకెళ్ళండి, ఇది అందరికీ మేము అందజేస్తాం అనే విషయాన్ని మనకు ఇవ్వడం వల్ల మేము కూడా తోడు ఉంటాం, ఇది ఒక మంచి కార్యం అని అనడం వల్ల ఇప్పుడు రైతు వివాహ పరిచయ వేదికకి ఒక మంచి ఆవరణ అనేది మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈ విషయాన్ని వేదికగా చెప్పడానికి కారణం ఏంటంటే, ఎవరైనా ఈ ప్రకృతి రైతుల వివాహ పరిచయ వేదిక నమోదుకు వస్తే గనక మీ ఆలోచన ధోరణిని కొంచెం మీరు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. అంటే మీ కోరికలు ఎలా ఉన్నాయి, ముందు వ్యక్తికి మీరు ఏమిస్తారు, మీకేం కావాలో మీకు తెలుసు. అమ్మాయి కావాలి, సంస్కారం ఉండాలి, ఈ సాంప్రదాయాలు పాటించాలి, తల్లిదండ్రుల్ని గౌరవించాలి. కానీ మీరు అమ్మాయికి ఏమిస్తారు, వాళ్ళ కుటుంబానికి ఏమిస్తారు? ఎందుకంటే పెళ్ళి అనేది ఇద్దరి మధ్య జరిగే బంధం, ఒక్కరికే జరిగే బంధం కాదు. సో ఈ రకంగా కూడా మీరు ఆలోచించాలని చెప్పేసి అబ్బాయిలందరినీ కోరడం జరుగుతుంది. అలాగే అమ్మాయి తల్లిదండ్రుల్ని కూడా ఈ వేదికగా నేను కోరుతుంది ఏంటంటే, మీరు కూడా మీ ఆలోచనని మళ్ళీ విస్మరించుకోండి. మీరు మీ అమ్మాయికి ఒక మంచి గుణవంతుణ్ణి, ఆరోగ్యంగా ఉన్న వ్యక్తిని, ఆలోచన ఉన్న వ్యక్తికి ఇవ్వాలనుకుంటున్నారా, ఆచరణ ఉన్న వ్యక్తికి ఇవ్వాలనుకుంటున్నారా, ఆస్తులు పాస్తులు ఉంటే చాలా అనేది కూడా మీరు ఆలోచించుకోండి.
మన పిల్లలు మన చుట్టూ ఉంటే బాగుంటుంది. ఎక్కడో ఉన్న వాళ్ళకి ఇవ్వాలని కోరుకోవడం కూడా ఒక్కసారి ఆలోచించండి. ఆ నిర్ణయం మీదే, మీ అమ్మాయిది మీదే, కానీ అది కూడా ఆలోచించుకోండి. సంతోషకరమైన విషయం ఏంటంటే, ఇది నేను మొదలుపెట్టినప్పుడు కొంతమంది అమ్మాయి తల్లిదండ్రులు కూడా ఫోన్ చేశారు నాకు. అమ్మాయి ఇలాంటి అబ్బాయి ఉంటే, ఇలాంటి వ్యవసాయం చేస్తుంటే, ఇంత ఆస్తి ఉంటే మా అమ్మాయిని ఇస్తామని చెప్పేసి. సరే, ఒక అడుగు ముందుకు వచ్చారు, చాలా సంతోషం. అలాగే వ్యవసాయంలో అమ్మాయిలు కూడా వస్తున్నారు, చాలామంది అమ్మాయిలు వస్తున్నారు. నాకు ఒక సంవత్సరం ముందు పరిచయమైన ఒక అమ్మాయి అఖిల, చదువుకుంటూ కూడా లీజ్కి తీసుకొని తను వ్యవసాయం చేసింది. ఇప్పుడు తెలంగాణకు వచ్చింది, హైదరాబాద్కి వచ్చింది. అలా చాలామంది అమ్మాయిలు వ్యవసాయంలో కూడా వస్తున్నారు, యువ మహిళలు కూడా ఉన్నారు. మనము రైతు వివాహ పరిచయ వేదికకి మన 7th Jan రోజున జరుగుతున్న కార్యక్రమం, లేకపోతే ఇంకో కార్యక్రమం మేము ఈ ఏవం జగత్ మాస్ ప్రొడక్షన్స్ ద్వారా మీ అందరికీ తెలియజేస్తాము. మన మన ఊరు మన బాధ్యత తరపున కూడా తెలియజేస్తాము. ఈ కార్యక్రమాన్ని మీరందరూ సక్సెస్ఫుల్ చేయాలని, మీకు తెలిసిన రైతుల వరకు, తల్లిదండ్రుల వరకు ఈ విషయాన్ని చేర్చాలని. ఒక పెళ్ళి అని అంటే మనం ఒక మనిషిని ఎన్నుకోవడం కాదు, స్వయంవరం లాగా జరగాలి. అంటే అంత డిమాండ్ ఉండాలి. ఒక రైతుకి అమ్మాయిని ఇవ్వట్లేదు అని నా దగ్గరకు వచ్చినప్పుడు అమ్మాయిని ఇవ్వట్లేదు కాదు, నీకు స్వయంవరం జరుగుతుంది, నీకే చాయిస్ ఉంటుంది, ఎంతమంది నిన్ను చేసుకోవడానికి ముందుకు వస్తారో చూడు, నువ్వు ఈ పని చేస్తే అని చెప్పేసి నేను ఛాలెంజ్ చేయడం జరిగింది. ఆ ఛాలెంజ్ని నేను ప్రూవ్ కూడా చేశాను. ఇక ముందు కూడా ఈ కార్యక్రమం చేసినప్పుడు తప్పకుండా ప్రూవ్ చేస్తాను. సో మీరందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి, ప్రకృతి రైతుల వివాహ పరిచయ వేదికని ముందుకు తీసుకెళ్లాలని, ఎక్కువ మంది రైతుల్ని ప్రకృతి వ్యవసాయం చేసేటట్టు ఈ కార్యక్రమం ప్రేరేపించాలని, దానికి మీరందరూ కారకులు కావాలని మనసారా కోరుకుంటున్నాను. నమస్తే.